పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ప్రజలకు ఆరోగ్యం, స్వచ్ఛమైన త్రాగునీరు అందించే లక్ష్యంతో సంబంధిత అధికారులు ప్రత్యేక శ్రద్ధతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆదేశించారు. శనివారం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ప్రజల ఆరోగ్యం, స్వచ్ఛమైన తాగునీటి సరఫరాపై సంబంధిత శాఖ అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ టెక్నాలజీ అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో నవజాత శిశు మరణాలు గత నాలుగు నెలల్లో ఇరవై ఆరు మంది చనిపోవడం చాలా బాధాకరమన్నారు. శిశువులు పుట్టిన దగ్గర నుంచి వైద్యులు ప్రత్యేక శ్రద్ధతో పర్యవేక్షించాలన్నారు. నవజాత శిశు మరణాలు గణనీయంగా తగ్గాలని సూచించారు. అలాగే గత నాలుగు నెలల్లో మాతృమరణాలు రెండు, శిశు మరణాలు ఆరు జరిగాయని, మాతృ శిశు మరణాలు ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదన్నారు. సంబంధిత వైద్యులు, సిబ్బంది స్త్రీ గర్భం దాల్చిన నాటి నుంచి ప్రసవం అయ్యే వరకు మాతా శిశు సంరక్షణకు ఖచ్చితమైన సమయంలో అన్ని పరీక్షలు నిర్వహించి మెరుగైన వైద్య సహాయాన్ని అందించాలన్నారు. ఇటీవల ఆలమూరు పిహెచ్సి పరిధిలో ఎక్కువ జ్వరం కేసులు నమోదవుతున్నాయని, ఇంటింటా ఫీవర్ సర్వే పక్కాగా నిర్వహించాలన్నారు. ఎవరికైనా జ్వరం ఉన్నట్లు గుర్తిస్తే వారికి పరీక్షలు నిర్వహించడం, వైద్య సాయం అందించడం వెంటనే జరగాలన్నారు. కొంతమంది అదే తగ్గుతుందిలేని ఏదో ఒక టాబ్లెట్ వేసుకుని నాలుగైదు రోజులు వేచి చూసే ధోరణి ఉంటుందని, ఇది సరైంది కాదని వైద్య సిబ్బంది వెంటనే అప్రమత్తమై వైద్య సహాయం అందించాలన్నారు. ప్రస్తుతానికి జిల్లాలో సాధారణ జ్వరాలు మాత్రమే ఎక్కువగా ఉన్నాయని స్పష్టం చేశారు. గత సంవత్సరం డెంగ్యూ కేసులు వచ్చిన ప్రాంతాల్లో మెడికల్ ఆఫీసర్, ఎంపీహెచ్ఏ, ఏఎన్ఎంలు ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. టీబీ కేసుల్లో నమోదైన రోగులు టాబ్లెట్స్ వినియోగిస్తున్నారా, మంచి ఆహారం తీసుకుంటున్నారా, సంబంధిత సిబ్బంది ఆరా తీసుకోవాలన్నారు. అలాగే కుష్టు వ్యాధి కేసులను కూడా పర్యవేక్షించాలన్నారు. తాడేపల్లిగూడెం తణుకులో ఎలిసా టెస్ట్ అందుబాటులో ఉందని, డెంగ్యూ కేసులు గుర్తిస్తే వెంటనే అప్రమత్తం చేయాలన్నారు. ఖాళీ ప్రదేశాలు, ఇంటి ఆవరణలు, కుండీలు, కొబ్బరి బొండాలు తదితర వాటిల్లో నీరు నిలవ ఉండకుండా చూసుకునేలా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలన్నారు. కాచి చల్లార్చిన నీళ్లు తాగడం తప్పనిసరన్నారు. ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు యాంటీ లార్వా మందులు చెల్లించడం, ఫాగింగ్ చేయించడం వంటివి తప్పనిసరిగా చేయించాలని ఆదేశించారు. వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ డి మహేశ్వరరావు, జిల్లా గ్రామీణ నీటి సరఫరా అధికారి నాగేశ్వరరావు, జిల్లా పంచాయతీ అధికారి విక్టర్ తదితరులు పాల్గొన్నారు.
ఇన్సిడెన్స్ ఆఫ్ కేసెస్ ఎక్కడ ఉన్నాయనేది మీరు లాస్ట్ ఇయర్ డేటా బట్టి మీరు కోరిలేట్ చేసుకోవాలి. ఈ సంవత్సరం కొంచెం తక్కువ ఉన్నా కూడా అక్కడ లాస్ట్ ఇయర్ ఎక్కువ ఇష్యూస్ ఉన్న పిహెచ్సి పరిధిలో మనం చాలా వాచ్ఫుల్గా మానిటర్ చేయాలి. Medical officers, all the medical officers, మీ మీ యొక్క ఫీల్డ్ మీరు జాగ్రత్తగా మానిటర్ చేసుకోవాలి. ఈ ఫీల్డ్ సర్వే అనేది, fever survey, household survey అనేది చాలా జాగ్రత్తగా కంటిన్యూ చేయాలి. Before I move to other sanitation and cleanliness, drinking water subjects, I also request the medical officers in respect of T B T B prevalence మనకి ఉన్న కేసెస్ ఎక్కడైతే ఉన్నాయో ఇవన్నీ జాగ్రత్తగా ఆ టీమ్, మనకి స్పెషలైజ్ టీమ్ ఉంటారు. ఏటీటీ, ట్యూబర్క్యులోసిస్ ట్రీట్మెంట్ అందించే ఏఎన్ఎంస్ అందరూ కూడా శ్రద్ధగా అక్కడ విలేజ్ అక్కడ విలేజ్లో ప్రతి పేషెంట్ని టచ్ చేయాలి. వారు మెడిసిన్స్ అన్నీ కూడా వీళ్ళు స్వయంగా ఉండి అక్కడ అడ్మినిస్ట్రేట్ చేసేటట్టు చూసుకోవాలి. అలాగే లెప్రసీ కేసెస్ని అన్నీ కూడా మిస్ అవ్వకుండా, ఎవరైనా దానికి ఎఫెక్ట్ అయితే అవన్నీ కూడా జాగ్రత్తగా మానిటర్ చేయాలి. ఈ కేసెస్ అన్నీ కూడా. అలాగే Neonatal child deaths, maternal deaths, ఈ కేసెస్లో అంటే ప్రతి కేస్ని కూడా మనం చాలా జాగ్రత్తగా డీల్ చేయడం అనేది చాలా అవసరము. ఆ, ఇప్పుడు ఆ, ఇది చైల్డ్ మార్టాలిటీ వస్తే ఈ ఆ, చిన్న చిన్న ఫీవర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఆ, తర్వాత ఆ, ఇది ఏం ఇష్యూస్ అండి అది ఏప్రిల్ నుంచి ట్వంటీ త్రీ అంటే చాలా ఎక్కువ అండి ఇవి. ఆ, మరి ఎందుకు అక్కడ ఆ- ఆ స్టేజ్ వరకు ఎందుకు మనము చూస్తున్నాము, అది చాలా జాగ్రత్తగా చూడాలి. ఇవన్నీ కూడా అంటే కేసు ఇష్యూస్ అవన్నీ కూడా ముందే మీరు మానిటర్ చేసుకుని పేరెంట్స్ కూడా కొంచెం అన్ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఉంటున్నారు, ఇల్లిటరేట్ పేరెంట్స్ ఉంటున్నారు, చాలా యంగ్ పేరెంట్స్ ఉంటున్నారు, పూర్ ఫ్యామిలీస్ నుంచి వచ్చే పేరెంట్స్ ఉంటున్నారు. నర్సాపూర్లో మూడు, భీమవరం ఒకటి, దుందుల్లో రెండు, తూర్పు తాళిలో ఒకటి, ఉండిలో ఒకటి, ఆ, వెంకటరామన్నగూడెం ఒకటి, లివర్స్ కాలనీలో ఒకటి, ఇరవై ఆరు డెత్స్ నియోనేటల్స్. నియోనేటల్స్ అంటే పుట్టిన రోజు. I request pediatric doctors not to cause any kind of we are in a fairly comfortable position, but there are some mandals who are not doing uh, properly.